నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంగవైకల్యాన్ని ఎదుర్కొనే ఏకైక ఆయుధం 2 పోలియో చుక్కలే. పల్స్ పోలియో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రియాంకాల. టీడీపీ జనసేన పార్టీలకు షాక్, భారీగా వైసీపీలోకి చేరికలు. ఒంటిమామిడి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం. పేదల డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణకు వరంగల్ ఎంపీ టికెట్ ఇవ్వాలి. తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం, అక్కడికక్కడే 5 మృతి. ఏపీలో టీడీపీ పార్టీదే విజయం తేల్చేసిన రాజకీయ వ్యూహకర్త పీకే. బీఎస్ఎఫ్ లో తొలి మహిళా స్నైపర్ గా Suman Kumari. Team India number 1 ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 పాయింట్ల పట్టికలో టీమిండియా మళ్లీ అగ్రస్థానం. యూపీఐ సేవలు ప్రారంభించిన ఫ్లిప్కార్ట్. రైతులు మరోసారి ఆందోళన. ఈ నెల 6న ఢిల్లీకి రైతులు, ఈ నెల 10న రైలు రోకో. జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో పాల్వంచ మండలం శేఖరం బంజర పిహెచ్సిలో పల్స్ పోలియో కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రియాంకాల అనంతరం పోలియో చుక్కలు వేసి పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బిడ్డ అంగవైకల్యాన్ని ఎదుర్కొనే ఏకైక ఆయుధం ఈ 2 పోలియో చుక్కలేనని, పోలియో రహిత సమాజ స్థాపనకు ప్రతి తల్లిదండ్రులు 0 నుండి 5 సంవత్సరాల వయసున్న చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని కలెక్టర్ తెలిపారు. పోలియో చుక్కలు వేసేందుకు జిల్లాలో 97,572 మంది చిన్నారులను గుర్తించినట్లు వివరించారు. 925 కేంద్రాలతో పాటు అదనంగా 38 మొబైల్ టీంలు, 33 ట్రాన్సిట్ పాయింట్ల ద్వారా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కాకినాడలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు సమక్షంలో కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకినాడ అర్బన్ 42వ డివిజన్ స్వామినగర్ వైసీపీ పార్టీ నాయకులు కోరడ దుర్గాప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 200 మంది పైగా టీడీపీ జనసేన పార్టీలను విడిచి వైసీపీ పార్టీలోకి చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు స్వచ్ఛందంగా ఆహ్వానం పలికారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో శనివారం సాయంత్రం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమం చేపట్టారు. అనంతరం టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ బాబు 6 సూపర్ కార్డు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది.
ఈ రోజున తుని నియోజకవర్గం తొండంగి మండలంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఈ రోజున ఒంటిమామిడి గ్రామంలో ఈ యొక్క సూపర్ 6 పథకాలనే మన ప్రీతమ నాయకులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సూపర్ 6 కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు ఇవ్వాలని ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా మొదటిదిగా చేర్చడం జరిగింది. లేని ఎడల నెలకే యువతకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
నిస్వార్థ ప్రజాసేవకుడు, నిజమైన ప్రజా నాయకుడు, పేదల డాక్టర్గా పేరుగాంచి విద్య, వైద్య, ఆర్థిక రంగాల్లో దశాబ్దాలుగా ప్రజలకు సేవ చేస్తున్న Kakatiya mutual aided cooperative society వ్యవస్థాపక chairman, Congress party SC cell chairman Perumalla రామకృష్ణకు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వరంగల్ ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించాలని వైస్ చైర్మన్ మాధవ్ సురేష్ కోరారు. శనివారం హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్కంపేటలో ఆయన మాట్లాడుతూ, ఒక పక్క ఉన్నతమైన వైద్య రంగంలో స్థిరపడి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తదితర పేద వర్గాలకు నామమాత్ర ఫీజులతో ఉచిత వైద్యాన్ని అందిస్తూనే కేమాక్స్ అనే సహకార సంస్థను ఏర్పాటు చేసి పేదలు విద్య, వైద్య, ఆర్థిక రంగాల్లో పురోగతి సాధించడానికి డాక్టర్ పెరుమల రామకృష్ణ కృషి చేస్తున్నారని గుర్తు చేశారు. రామకృష్ణకు కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఆయన తెలిపారు. telangana లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సోమవారం తెల్లవారుజామున వనపర్తి జిల్లా కొత్తకోట జాతీయ రహదారిపై ఓ కారు అదుపు తప్పి చెట్టును ఢీకొంది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న 5గురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో 6గురికి తీవ్ర గాయాలు కాగా అందులో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. బళ్ళారి నుండి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద సమయంలో కారులో మొత్తం 11 మంది ప్రయాణిస్తున్నట్లుగా సమాచారం. అతివేగం, నిద్రమత్తే ప్రమాదానికి కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. వచ్చే ఎన్నికల్లో ఏపీలో విజయంపై రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయమని తేల్చేశారు. వైఎస్ జగన్ ఓటమి తప్పదని స్పష్టం చేశారు. సీఎం జగన్ ప్యాలెస్ లో కూర్చుని పథకాల పేరుతో డబ్బులు ఇస్తున్నారని, దానివల్ల ఓట్లు పడవని వెల్లడించారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉండాలని చెప్పారు. ఏపీలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. జగన్ ఈసారి ఏం చేసినా గెలవడం కష్టమని చెప్పారు. బీఎస్ఎఫ్ దళంలో తొలి మహిళా స్నైపర్ గా సబ్ ఇన్స్పెక్టర్ సుమన్ కుమారి గుర్తింపు పొందారు. ఇండోర్లోని Central School of Weapons and Tactics లో 8 వారాల పాటు శిక్షణ పొంది ఈ ఘనతను సాధించారు. బీఎస్ఎఫ్ జవాన్లకు కమాండో శిక్షణ తరువాత అత్యంత కఠినమైన స్నైపర్ శిక్షణ ఇస్తారు. మొత్తం 56 మంది శిక్షణ పొందగా అందులో ఏకైక మహిళ సుమన్ కుమారే కావడం విశేషం. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 పాయింట్ల పట్టికలో టీమిండియా మళ్లీ అగ్రస్థానానికి చేరుకుంది. వెల్లింగ్టన్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన తొలి టెస్టులో న్యూజిలాండ్ ఘోర ఓటమి పాలవటం భారత జట్టుకు కలిసొచ్చింది. దీంతో మూడో స్థానంలో భారత్ 64.58 విజయ శాతంతో టాప్ ప్లేస్ కు దూసుకువెళ్లింది. ప్రస్తుత WTC సైకిల్లో ఇప్పటివరకు 8 మ్యాచ్లు ఆడిన రోహిత్ సేన 8 మ్యాచ్ల్లో విజయం సాధించగా 2 మ్యాచ్ల్లో ఓటమి, ఒక మ్యాచ్ను డ్రాగా ముగించింది. ఇక ప్రస్తుత పాయింట్ల పట్టికలో న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వరుసగా 2-3 స్థానాల్లో కొనసాగుతున్నాయి. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ చాలా కాలంగా అమెజాన్ పేట యూపీఐ చెల్లింపు సేవలు అందిస్తుండగా ఇప్పుడు మరో ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్కార్ట్ కూడా యూపీఐ చెల్లింపుల రంగంలోకి అడుగుపెట్టింది. ఇకపై ఫ్లిప్కార్ట్ యాప్ ద్వారా యూపీఐ చెల్లింపులు చేయవచ్చని ఓ ప్రకటనలో తెలిపింది. ఇప్పటి వరకు ఫ్లిప్కార్ట్లో యూపీఐ ద్వారా కొనుగోళ్లకు ఫోన్పే, గూగుల్ పే వంటి ఇతర ప్లాట్ఫామ్లను ఆశ్రయించాల్సి వచ్చేది. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ సౌజన్యంతో సొంతంగా యూపీఐ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికోసం ఫ్లిప్కార్ట్ యాప్లో యూపీఐ ఐడిని క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది.
ప్రస్తుతానికి యూపీఐ సేవలను ఆండ్రాయిడ్ వినియోగదారులకు మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చామని ఫ్లిప్కార్ట్ వెల్లడించింది. రైతులు మరోసారి ఆందోళనకు సిద్ధమయ్యారు. ఈ నెల 6న ఢిల్లీకి వెళ్లనున్నారు రైతులు. ఈ నెల 10న దేశవ్యాప్తంగా 4 గంటల పాటు రైలు రోకో నిర్వహించనున్నారు. ఖనోరీలో హర్యానా భద్రతా సిబ్బందితో జరిగిన ఘర్షణలో యువ రైతు శుభకరణ్ సింగ్ చనిపోయాడు. ఖనోరీలో హర్యానా భద్రతా సిబ్బందితో జరిగిన ఘర్షణలో యువ రైతు శుభకరణ్ సింగ్ చనిపోయాడు. పంజాబ్ బఠిండాలోని రైతు శుభకరణ్ సింగ్ సంస్మరణ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో రైతు సంఘాల నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు. పాదయాత్ర, రైలు రోకోపై రైతు సంఘ నాయకులు సర్వన్ సింగ్ పంధేర్, జగ్జీత్ సింగ్ దల్లేవాల్ కీలక ప్రకటన చేశారు. ఈ నెల 10న మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 గంటల వరకు రైలు రోకో చేపడతామని స్పష్టం చేశారు. కాగా పంజాబ్, హర్యానా నుంచి రైతులు పాదయాత్రగా ఢిల్లీకి చేరుకుంటారని తెలిపారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. అంగవైకల్యాన్ని ఎదుర్కొనే ఏకైక ఆయుధం 2 పోలియో చుక్కలే. పల్స్ పోలియో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రియాంకాల. టీడీపీ జనసేన పార్టీలకు షాక్, భారీగా వైసీపీలోకి చేరికలు. ఒంటిమామిడి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం. పేదల డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణకు వరంగల్ ఎంపీ టికెట్ ఇవ్వాలి. తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం, అక్కడికక్కడే 5గురు మృతి. ఏపీలో టీడీపీ పార్టీదే విజయం తేల్చేసిన రాజకీయ వ్యూహకర్త పీకే. బీఎస్ఎఫ్లో తొలి మహిళా స్నైపర్గా Suman Kumari. Team India number 1 ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 పాయింట్ల పట్టికలో టీమిండియా మళ్లీ అగ్రస్థానం. యూపీఐ సేవలు ప్రారంభించిన ఫ్లిప్కార్ట్. రైతులు మరోసారి ఆందోళన. ఈ నెల 6న ఢిల్లీకి రైతులు, ఈ నెల 10న రైలు రోకో. ఇవి ఇవాళ bulletin updates. Keep watching news watch.